ఒక గమ్మత్తు జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ప్లాన్ చేశారు. ఎస్, జయచంద్రారెడ్డి గారు ఎవరో, ఎవరి అనుచరులో, ఎవరు ఆజ్ఞ ప్రకారం నడుస్తారో తంబళ్ళపల్లి కాదు చిత్తూరు జిల్లా అంతా తెలుసు. మిథున్ రెడ్డి గారికి వారంతా కలిసి నడుస్తారు.
మరి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సన్నిహితైతే ఎందుకు ఇచ్చారు మరి టికెట్ తెలుగుదేశం పార్టీ నుంచి? తెలుగుదేశం పార్టీ నుంచి తంబాలపల్లి టికెట్ ఎందుకు ఇచ్చారు?
వారిని తీసుకొచ్చి టీడీపీ పార్టీలో చేర్చారు జయచంద్రారెడ్డి గారిని. ఎన్నికలకు ముందే ఇక్కడ అధిష్టాన వర్గం పెద్దగా పట్టించుకోవాలి కూటమి నాయకులు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏదో వచ్చాడు కదా జయచంద్ర నాయుడు గెలుస్తాడులే, బలమైన క్యాండిడేట్ అనుకున్నారు. ఎన్నికల దగ్గరకు వస్తున్న కొద్దీ స్లో అయిపోయాడు. స్లో అయిపోయి ద్వారకానాథ్ రెడ్డి గారిని గెలిపించేశారు. వారు, వారి బామ్మర్ది గిరిధర్ రెడ్డి, వీరిద్దరూ కలిసి వాళ్ళ లిక్కర్ తయారు చేస్తారని చెప్పి సాక్షిలో రాస్తున్నారు. ఓకే, కరెక్టే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అనుంగు శిష్యుడు, మిథున్ రెడ్డి గారికి మంచి స్నేహితుడు. ఆ పనిగాక ఇంకేం చేస్తారు? కూటమి నాయకులు కాస్త ఇటువంటి వాళ్ళని దూరంగా పెట్టండి.
అంటే అసలు వార్తని ఏది సైడ్ చేయటం కోసం ఇవన్నీ రాసేటటువంటి వార్తలు అనమాట.